ఇక ఈడ దించు నన్ను.
ఈడ కాదు, అలంపు ఆడ తుంగభద్ర బ్రిడ్జ్ వస్తుంది కదా, బ్రిడ్జ్ లో వాడేద్దాము.
ఏ నా నేను రాను తండ్రి, కదా తండ్రి, నేను బస్కెక్కుతుంటే నేను బస్కెక్కుతుంటే.
తగలబెట్టండి సార్.
ఆ, కూర్చో.
రైట్.
ఓకే, ఏం పేరు పెద్దమ్మా?
నా పేరా రాములమ్మ.
ఆ,
రాములమ్మ.
రాములమ్మ. పాత పేరు ఇది. ఆ సినిమా వచ్చింది కదా, వచ్చే రాములమ్మ. సీట్ బెల్ట్ వేసుకో పెద్దమ్మ, అది కింద పెట్టు, కాళ్ళకాడ పెట్టుకో. ఇది సీట్ బెల్ట్ అదే నాలా సీట్ బెల్ట్ వేసుకో.
ఇదే
ఆ, అదే
ఇక్కడికి ఇది వస్తలేదబ్బా నాకు.
గుంజు. ఆ,
ఇడ పట్టుకోనా ఇడ పట్టుకోనా
ఇట్లా పట్టుకొని గుంజు ఇట్లా.
ఇట్లా
ఆ ఆ అది ఉంది కదా పిన్ను, దీంట్లో పెట్టు.
ఇదే
ఆ గుంజు దాన్ని.
ఇది దీంట్లో ఈడనా
ఊకే కదా అట్లా. ఇంకేం పెద్దమ్మా, ఎట్లుంది, ఏం జరుగుతుంది, ఎట్లా?
ఏం చేస్తుందబ్బా?
ఉమ్, అంత ఆరోగ్యం బాగానే ఉందా?
బాగుంది నేను.
ఉమ్. రా లోపలికి రా. అది. ఇంకేం పెద్దమ్మా విశేషాలు?
ఏం విశేషాలు నాయన?
ఉమ్.
అవి రాజకీయమైన తలకు రాష్ట్రేంద్ర తలకు కావాల
రాజకీయం చేసి రాష్ట్రాలు తిరిగేటోళ్ళకి.
మళ్ళీ మాలకట్టలకే తెలుస్తుంది నాయన.
అవులే అవులే అవులే.
ఇక మొదలెడదామా?
కానీ పెద్దమ్మ, నీ కోడలు ఉంది కదా,
యా కోడలు యా కోడలు
అంటే నా భార్య, ఆ, ఆ, చాలా టార్చర్ చేస్తుంది నాకు.
కావాలి.
ఏం చేద్దామంటావు మరి?
ఏమి రాత్రి బెనిఫిట్ షోలు సినిమా చూపెట్టంటది.
ఏ ఓ ఏ ఓ
ఎవరన్నా ఇంట్లో సంసారం చేసుకోవాలా, తినాలా, మరసంగా ఉండాలా, ఎంత బాగుండాలి కదా. సినిమాలకు పోతాం, డిస్కోలకు పోతాం.
అట్టాంటి అంటే ముందు పడం మనం. సంసారం నిలబెట్టుకునాలంటే కష్టం చేసి ఎప్పుడెప్పుడు వస్తాడో ఇంటికి, ఎప్పుడెప్పుడు వస్తాడో ఇంటికి అని ఎదురు చూడాలి.
ఇప్పుడు సినిమాలకు పోదాం, మందాగుదాం అంటది.
యబ్బా యబ్బా
ఆ
తండ్రి అవల్లడా
బీ బీరు బీరు తీసుకురా అంటది.
తల్లి
బీరు తెలుసా? తెలుసా బీరు అంటే? బీరు సీసా.
అవలే పెద్దగా అవలే పెద్దగా.
ఆ అంత పెద్దగా ఉంటే అది తాగుతుంది, అంత పెద్దది.
మీరు ఇంటికన్నా వచ్చినాక మర్పించుకురాలే.
ఏమి అసలు నాకు తెలియదు, కట్నానికి ఆశపడి
ఏం కట్నం కట్నం చల్లకుండా.
ఆ నాకు రోజు కట్టేసి కొడుతుంది.
ఏ తండ్రి ఏ తండ్రి
మంచానికి పండుకుంటే కాళ్ళు ఆ మంచానికి ఆ కాలు మంచం కాళ్ళు ఉంటాయి కదా, నా కాలు మంచం కాళ్ళకు కట్టేసి నా మీద కూర్చొని కొడుతుంది నన్ను.
ఏ ఎట్ట వాయమం చేసుకున్నావు నాయన నువ్వు?
చూడు పెద్దమ్మ.
ఇంత పని చేసుకుని అంత లే ఇంకా తాగిన మబ్బునంగా ఏ చేసి ఇడుస్తుందేమో ఏ చేసి ఇడుస్తుందేమో.
ఆ, ఏం చేసి ఇడుస్తుంది.
తండ్రి అట్ట చేస్తే ఎన్నడు సంసారం అవుతుంది నాయన.
ఎప్పుడా యాదో పని చేసుకుని వచ్చి ఇంట్లో సంసారం చేసుకొని ఇంత అన్నం పప్పు తిన్నా కమ్మంగా ఉండాల.
ఆ ఆ వాయ్
గట్టాటి దాన్ని ఏం చేయాలి పెద్దమ్మ?
ఏం చెయ్యాల? పిల్లలైనారా?
ఆహా,
మరి దాని ఇట్లా దాన్ని ఇడిచిరాకడ, మరి దాని ఇట్లా దాన్ని ఇడిచిరాకడ.
దా పోదంటది.
నడుసు నాకు అవసరం లే అంటదాన్ని తెంపి పాడతాం దానిని పెట్టుకునకూడదు, తెంపి పాడతాం దానిని పెట్టుకునకూడదు.
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఇంకా సిరికి చంపేసి కూడా ఏమో తాగొచ్చి పడి చచ్చిపోయినాడని ఇంతలు ఉండరు.
కానీ నేను రివర్స్ చేసిన దానికి మత సూది చేసి చంపేసినాను.
ఆమెనా ఆమెనా
ఆ డిక్కీలో ఉంది ఇప్పుడు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
వెనుకలో పాడేసుకున్నాను, ఏడన్నా పాడేద్దామని పోతున్నా పోతున్నా.
ఎవరినైనా కారు దింపునన్ని, ఎవరినైనా కారు దింపునన్ని.
కాదు కాదు,
అబ్బో కమలాసన్.
నాకెవ్వరు లేదు సాయం చేసేటోళ్ళు. దాని కాళ్ళు పట్టుకో, నేను దాన్ని మెడకాయ పట్టుకుంటా.
ఏ లేదు తండ్రి నాతోనే కదబ్బాయి వా వాపు తండ్రి నన్ను దించలే, ఇంకా ఈడ దించు నన్ను.
ఏం లేదు పెద్దమ్మ, ఈ శంసు వేసి ఈడ కాదు అలా ఆడ తుంగభద్ర బ్రిడ్జ్ వస్తుంది కదా, బ్రిడ్జిలో వాడేద్దాము.
ఏ నా నేను రాను తండ్రి, వద్దు తండ్రి, ఆ వల్ల చెప్పొద్దు తండ్రి.
కాదు పెద్దమ్మ, రా పెద్దమ్మ. దాన్ని ఇంకా ఏం ఎట్లా చేయాలి మళ్ళా?
నీ ఇష్టం నాయన అక్కడ రాష్ట్రం యొక్క నన్ను తీసుకుపోడు, నీ ఇష్టం నాయన అక్కడ రాష్ట్రం యొక్క నన్ను తీసుకుపోడు.
అది నువ్వు రాదా వాడు కదమ్మా, నాకు ఎవరు లేరు.
ఏ వద్దు నాయన నాకు దించు తండ్రి. వాపు వాపు నాయన వాపు. వాడ నా కొడుకు ఫోన్ చేస్తే ఇంకా నేను ఊరికొస్తాడు.
వస్తే కాదు, దాన్ని పాడేసి పోదాంలే.
వద్దు నాయన నాకు ఆ వద్దు, వద్దు నాయన నాకు ఆ వద్దు నాయన, నన్ను దించు, ఆ దించు నన్ను.
దించ నువ్వు తుంగభద్ర
యాళ్ళన్నా యా నన్ను వేసుకో తండ్రి, నన్ను దించు.
మళ్ళీ దాని బరువు అయిపోయింది, అది బరువు అయిపోయింది అది.
అయ్యేమన్నా కానీ అది నీ ఇష్టం, నీ పిల్ల మీద తండ్రి పోనీ.
నా ఇప్పుడు నువ్వే చెప్తే కదా చంపేమని,
యా యా అటు వద్దు నాయన, ఆ పాత్రలు చెప్పొద్దు.
నువ్వే కదా పెద్దమ్మ చెప్పినది.
ఇప్పుడు పిల్లల వరకు నీవు మర్పించుకొని కాపురం చెప్పుకొని కొంత నడుచుకునాలే.
కాదు చంపేసేనా చంపే
పుట్టింటికి చెప్పాలి,
అది కూడా కరెక్ట్ కదా సార్.
ఏం చేస్తాం, చంపేసినాను.
పుట్టింటి లేరా, పుట్టింట్లో పెట్టుకునాలే.
కాదు పెద్దమ్మ, దాన్ని ఎట్లా అట్లా చంపేసినాం కదా.
వద్దు నాయన, అట పుట్టింటిలో చెప్పాలి.
కాదు నువ్వు ఎవరికైనా చెప్తే సావు, నువ్వు ఎవరికైనా చెప్పేస్తావు, నువ్వు కూడా ఎవరికో ఒకటి చెప్పేసి అంత పోలీసు వాళ్ళకి పట్టిస్తా అన్నావు కదా నువ్వు.
నాకు అవసరమే లేదు, నాకేం అవసరం ఉంది, నాకు అవసరం లేదు నాయన. ఏ వద్దు మనకొద్దు.
నువ్వు కూడా వచ్చేసి నాతో పాటు ఒక వారం రోజులు పోదాము.
ఏ తండ్రి నన్ను ఎట్ట చేయకాకు తండ్రి, వద్దు
కాదు పెద్దమ్మ కదా, ఏం చేయాలో నాకేం అర్థమైతే డోర్లు రావు, లాక్ చేసినాను.
నా బాబు నాయనా బాబు. నన్ను ఏంది ఏడకెక్కి తిరగాల తండ్రి, నేను బస్కెక్కుతుంది, నేను బస్కెక్కుతుంది.
లేదు పెద్దమ్మ, మనం మనం వెళ్ళిపోదాం ఆడికన్నా.
వద్దు తండ్రి, నాకు అవన్నీ ఇడుసు. ఏ నాయన నన్ను చంపేశారు కదా నా కొడుకులు, దించు నన్ను దించు
కాదు పెద్దమ్మ, నువ్వు
నాయనా, అవన్నీ చెప్పొద్దు నాకు, ఆపు దించు నన్ను ఈడ దిగుతా కానీ దిగుతలే దిగుతలే.
దిగుతావా? కాదు, దాన్ని దాన్ని పాడేసి దింపుతా.
ఏ వద్దు తండ్రి, నాకు అవి చెప్పొద్దు. నా నా ఊరికి నన్ను చేర్చు తండ్రి. నువ్వు ఆ పద్ధతి చెప్పింటే నేను ఎక్కను, నువ్వు ఎవరు అని వాళ్ళ నాకు చెప్పనికే నాకు ఆ వల్ల చెప్పొద్దు తండ్రి, నన్ను దించు, ఈడ దించు, ఈడ దించు తండ్రి, వద్దు నాయనా, నన్ను ఈడ దించు, నాకు వద్దు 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 కర్మ
ఏమో నాకేం తెలుసు. కాదు అయితే వద్దా, సర్లే దాన్ని ముక్కలు ముక్కలు చేద్దాం. కర్మ ఇంక చచ్చిపోయినా నేను కర్మ,
వద్దు తండ్రి, అవరే చెప్పొద్దు.
దాన్ని తలకాయ నీకు ఇస్తాను.
ఏ ఎవరు నీకు ఏ ఎవరు నీకు చెప్పినది తండ్రి? ఆ వల్ల వద్దు, ఆ వల్ల వద్దు నాయన.
యాలేదు ఊకేది తమాషా చేసిన నీతో.
తమాషలే మాషలే నాయన, అసలు కారులోనే నమ్మగుదు, అసలు కారులోనే నమ్మగుదు,
ఆ కార్లో ఇంకోసారి ఎక్కాకు అర్రా, నమ్మకూడదు.
కారులో నమ్మగుదు.
నీతో చేసింది ఇంతసేపు అంతా తమాషా. డిక్కీలో ఎవరు లేరు, నా పెళ్ళాం అంతా అంతా బాగున్నా అవులే.
ఎవరు ఉన్నా లేకున్నా వద్దు తండ్రి, అట్లాంటి పని చెప్పకాకు, చెప్పకూడదు.
కానీ కానీ నువ్వు చెప్తావు కదా,
సంసారం చేయకుంటే పుట్టింటికి చెప్పాలి, నీ బిడ్డని నాకు సంబంధం కాదు, ఇప్పుడు పోవాలి.
లేదు యా తాగదు ఉత్తుత్త నీకు అంత నాటకం చెప్పినది అంతా.
నాటకలే చెప్పకూడదు.
ఆ ఊరికే
మా అన్నక ముసలోళ్ళకి చెప్తే గుండె అవకాశం చేస్తారు.
లేదు, అందుకే ఫస్ట్ చిన్నగా చెప్పుకుంటూ వచ్చినాను కదా. ఇటు చూడు, ఇదే ఇదేంది ఇది, ఇటు చూడు.
వద్దు తండ్రి, శిశు శిశు గమ్మరు
ఆ ఇక తమాషకి నవ్వుకోనికే చేసింది. ఇంకోసారి ఇట్లా ఎక్కాకు, బస్సులోనే పో
ఏముంది తండ్రి, బస్సులలో ఎక్కాలి కానీ ఆటోలలో పోవాలి కానీ ఇట్లా దాంట్లో ఎక్కకూడదు.
అంతే, ఎక్కకూడదు. నువ్వు కూడా చెప్పు, బస్సులో ఆటోలోనే పోండి, ఇట్లా కార్లు ఎక్కాకండి అని చెప్పు.
ఆ
చెప్పు, ఒక మాట చెప్పు నీ ద్వారా,
బస్సులలో పోకూడదు, కార్లలో బస్సులో పోవాలి, ఆటోలో పోవాలా, కార్లో పోకూడదు అని చెప్పేస్తాను.
కారు ఎక్కాకండి అని చెప్పు,
చెప్పేయాలి చెప్పేయాలి.
కారు ఎక్కొద్దండి అని చెప్పు.
కారు ఎక్కొద్దు ఎవరే కానీ.
ఆ, ఈ వీడియోని లైక్ చేయండి చెప్పు, లైక్ చేయండి ఇట్లాను.
ఈ వీడియోని తీసి ఇలా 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 చేయండి. నాకు రావు తండ్రి వల్ల దాన్ని మూడు దాన్ని
వీళ్ళు పంపిస్తుంటారు, వీళ్ళు చూసిన వాళ్ళు గిఫ్ట్ ఇస్తుంటారు.
తండ్రి
పెట్టుకో
మనకు సోని ఎందుకు తండ్రి ఇది ఇవల్ల
పెట్టుకో కానీ పెట్టు దాన్ని, ఇంకా తిప్ప కూడా తీయద్దు.
నా మాకు ఆ మోటు కుక్కలకి అవన్నీ ఏం తెలుస్తాయి నాయన, నువ్వు అంతా బాగా నటిస్తావు. ఏదో వాడిసి నన్ను
ఎట్లా ఏ లే పెట్టుకో పెట్టు, నేను కాదు ఇచ్చేది, వీళ్ళు చూస్తుంటారు కదా తమాషా వీడియోలు, వాళ్ళు పంపిస్తారు అన్న వాళ్ళకి ఏమన్నా ఛార్జీల కింద ఇయ్యండి అన్న అని చెప్పేసి పంపిస్తుంటే నేను మీకు ఇస్తుంటా.
వద్దులే నాయన. తండ్రి నాకు అవి గెలవు గిలవు మాకు అవసరమే లేదు తండ్రి.
నువ్వు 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 నిజం అనుకున్నావు కదా.
ఏ ఎంత ఎవరు నమ్మనికే లేదు తండ్రి. చచ్చినా అని కూడా మతికొస్తుంది ఈ మాట.
有人。
తల్లి నన్ను ఇట ఏదో ఆడిస్తుందని అనుకున్నాను.
హడలు హడలైపోయినావు. ఏంద్రా ఇంతసేపు బాగున్నాడు పాపం, మన కష్టాలు చెప్తున్నాడు, ఎట్లాంటి ఆడ దొరికిందిరా పాపం పిల్లగానికి అనికేను.
అనుకోయినాను.
పిల్లగాడు చూస్తే తప్పి దిక్కులేసి.
ఆ నువ్వు పోతుంది పోతుందమ్మ శివరాత్రికి రా ఎక్కించుకొస్తాడు అని చెప్పారు.
వాళ్ళు వాళ్ళు నిన్ను ఎక్కించిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి నేను ఇట్లాంటి వీడియోలు చేస్తానని చెప్పేసి నిన్ను పట్టించినారు నన్ను.
అటనా
ఆ
ఇదేం కథ నాయన?
ఆ వాళ్ళు కావాల్సుకొని తొలుకొని వచ్చి ఆడుంది, అన్ని బండ్లు ఉన్నాయి ఆడ,
ఏంది నన్ను ఇంకొకసం చూస్తున్నా,
అన్ని బండ్లు ఉన్నాయా, దాదాపుగా పది పదహైదు బండ్లు ఉన్నాయి. కానీ నా బండి కాడికి ఎందుకు తీసుకొచ్చినారు?
నాకేం తెలుసు తండ్రి మీ మాటలు.
ఆ వాళ్ళు తమాషా వీడియోలు చూస్తుంటారు ఇట్లాంటివి అన్ని, అట్లని నిన్ను నా దగ్గర తీసుకొచ్చినారు. ఇంకోసారి కానీ ఎప్పుడు కానీ హుషారుగా ఉండాలా, నీ ఊరికే తమాషా చేసిన నీతో సరేనా?
వద్దు నాయనా, అట్లా ఎప్పటికీ అలా
ఇదంతా నిజం కాదు, అబద్ధము, నవ్వుకొనికే మాత్రమే. ఓకే ఓకే గాయస్, అవ్వో పెద్దమ్మనైతే కొద్దిగా చిన్నగా కంగారు పెట్టినాను. ఓకే గాయస్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
తండ్రి.
ఫస్ట్ టైం మా కార్లో ఆడ మనిషి ఎక్కడం ఇదే ఫస్ట్ టైం కాబట్టి ఈ వీడియోని అయితే లైక్ చేస్తారని అయితే కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అవా ఇంకోటి, పెద్దమ్మని పెద్దమ్మ ఎక్కడ దిగుతుందో అంతవరకు వెళ్ళేసి అయితే దింపేసి వస్తాను, సరేనా?
పోతల పట్టేసినది కాదు, ఇంకా చిరసలు ఇతలేదంటే నువ్వు చక్కగా
యా ఇంకా నువ్వు ఒక మాట చెప్పేసి జాగ్రత్తగా ఉండండి అని చెప్పు.
జాగ్రత్తగా ఉండండి, ఇట్టటి పనులు చేయవాకండి, మంచి ఇట్లాంటి బండుల్లో ఎక్కవాకండి.
ఇట్లాంటి బండ్లలో ఎక్క ట్యాక్సీ బస్సులోనే వెళ్ళండి.
ఎప్పటికే ట్యాక్స్ బస్సులలో వెళ్ళాలి, ఈ కారులో ఎక్కొద్దు.
ఈ వీడియోని లైక్ చేయండి.
ఏమవద్దు తండ్రి.
ఊకే ఒక్క మాట, లైక్ చేయండి,
ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే పెద్దమ్మ, thank you so much.
కానీ ఆయన పదం ఊరు తండ్రి
బాయ్ పెద్దమ్మ, చేయి టాటా.
వస్తాను టాటా టాటా తండ్రి. నే ఎలక్షన్ల ఓట్లకు చెప్పేసి.
అవునా, సరే సరే. పెద్దమ్మ జెడ్పీసీ అంట. ఓకే గాయస్, వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లాస్ట్ వరకు అయితే చూసినారు కదా, మన వీడియో ఛానల్ వెళ్ళిపోయింది కాబట్టి దానికి మీ సపోర్ట్ కంపల్సరీ కావాలి. మీకు వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకొని, మన మూడు లక్షల ఛానల్ సస్పెండ్ అయిపోయింది కాబట్టి దానికి ప్రతిఫలంగా మళ్ళీ కొత్తగా ఛానల్ ఓపెన్ చేసినాను. మీ ప్రతిఫలం దానికి ఇచ్చినట్లనే మళ్ళీ దీనికి ఇచ్చి నన్ను ఆదరిస్తారని అయితే కోరుకుంటున్నాను. Okay guys, signing off.